గుర్తు తెలియని ఎగిరే వస్తువులు ఏవో రాత్రిపూట ఆకాశంలో మెరిసిపోతున్నట్లు ప్రముఖ నిపుణులు తెలుసుకున్నారు. అవేంటో తెలుసుకునే పనిలో తలమునకలై ఉన్నారు.
ఇది నిజమై ఉండదు. మేము దీనిపై మా సొంత పరిశోధనలను మొదలు పెడతాం. కురోమి ఇవన్నీ మీకు వివరించడానికి వచ్చేస్తుంది. లోతైన భూగర్భాల్లో వెతికి అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ ప్రయాణం మమ్మల్ని ఏ వైపుకు తీసుకువెళ్తుందో చూస్తూ ఉండండి. మీకు చాలా ఆశ్చర్యమైన విషయాలు తెలుస్తాయి. అందుకోసం మీరు నన్ను ఈ లైవ్ లో చూస్తూ ఉండండి. <laughs> సరే అయితే మీరిద్దరు నాతో రండి.
ఎవరో మనల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది.
అవును, చూడండి మనకి ఎన్ని వ్యూస్ వచ్చాయో.
లేదు, నా ఉద్దేశం ఇక్కడేదో ఉంది.
వినండి, అక్కడ అది ఒక పాత బకెట్ మాత్రమే.
Seriously dude?
Hey easy, అప్పటికే పాడయ్యున్న పోచి.
బ్యాడ్స్ మారు, నిన్ను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. హో, ఇప్పుడు ఇంకా అంతా బాగానే ఉంటుంది.
ఎక్స్బాక్స్ రావడానికన్నా ముందే ఇక్కడ అంతా బాగానే ఉంది. ఏమైనా కూడా ఇక్కడకు నువ్వు రావడం మంచి పని.
మీరు ముగ్గురు ఈ పాత సొరంగంలోకి మీ స్నేహితుల కోసం వెళ్ళి చూడలేరా?
ఓ, అది చాలా స్వీట్ గా ఉంది.
వినండి గాయ్స్, ఇవన్నీ నాకు తెలియనివి. అయినా నేను ఉచిత స్నో కోన్ కోసం ఇదంతా చేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేయాలని మాత్రమే చెప్పాను. ఇదే అసలు నిజం.
నువ్వు ఎపిసోడ్లో ఉన్నప్పుడు నేను కొన్ని విన్నాను. <laughs> నేను దీన్ని మళ్ళీ రికార్డ్ చేయాలి. నీకు కావాలంటే నేను నిన్ను ట్యాగ్ చేస్తాను.
ఓ
ఫ్రెండ్స్, మనం సొరంగం లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు నేను ఒక క్లూ చూస్తున్నాను. ఆ కార్నర్లో మేమిక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. మనం ఇక్కడ హార్మోనిక్ వైబ్రేషన్లు చూడొచ్చు. మనం గెలాక్సీ ప్రపోర్షన్స్ గురించి చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం.
ఓ my goodness!
Wow, నిజంగానా?
ఓ కురోమి, చూడు.
ఓ, ఇది మిసైల్. అవును, ఇది నిజమే. ఇది నిజంగా నిజంగా నిజం. బ్యూటిఫుల్. ఇది చాలా అందంగా ఉంది. ఒక నిజమైన ఫ్లయింగ్ సాసర్. ఇది స్పేస్ లో ఉండాలి, కానీ మనందరి మధ్యలో ఉంది.
ఏంటి ఆ శబ్దం?
అక్కడేదో ఉంది.
అవును, చాలా విషయాలున్నాయి.
ఇవి ఏలియన్సా?
కిరోపి, త్వరగా లైవ్ ఆన్ చేయి. Fast fast. కురోమి మీకోసం ఒక బిగ్ న్యూస్ తో ముందుకొచ్చింది. నాతో పాటు మీరు కూడా అది తెలుసుకోవాలి. చూడండి, మేము ఒక ఏలియన్ ని చాలా దగ్గరగా చూసాం. ఇప్పుడు దానికి దూరంగా వచ్చేసాం. ఇలాంటివన్నీ మనం రోజు చూడం కదా. <laughs> ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా ఉంది.
నో, ఇది పూర్తిగా ఒక పిచ్చి పని.
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. త్వరలో కలుద్దాం.